Praise the Lord. ఈ దినం దేవుని వాక్యమునకు మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. అపోస్తుల కార్యముల గ్రంథము 12వ అధ్యాయములో ఏంజలిక్ మినిస్ట్రీ గురించి వ్రాయబడి ఉంది, దేవుదూతల పరిచర్య. ఇక్కడ రాజైన హేరోదు మరి యోహానును బలాత్కారంగా పట్టుకొని ఖడ్గంతో చంపించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తరువాత పేతురును కూడా చెరసాలలో మరి వేయించినట్లుగా చూస్తూ ఉన్నాం 5వ వచనంలో. కాబట్టి చెరసాలలో వేయించి మరి 4 చతుష్ట అవయములటువంటి సైనికులను అతనికి కావలాగా ఉంచినట్లుగా చూస్తున్నాం. 14 మంది సైనికులను పెట్టి చెరసాలలో బంధించినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ దేవుని వాక్యాన్ని మనం చూసినట్లయితే రాజు అనగా పరిపాలకుడు, రాజు అనగా బలవంతుడు, దేశంలో అత్యున్నతమైనటువంటి స్థానంలో దేవుడిచ్చిన అధికారంలో ఉన్న వ్యక్తి. మరి ఈయనేమో సేవకుడు, సేవ చేస్తూ ఉంటే అతనికి ఉన్న సైనిక బలంతో, అధికార బలంతో చెరసాలలో వేసి బంధించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం ఎందుకు ఒక కోణంలో ఆలోచించాలంటే, ఎందుకు చెరసాలలో మరి పేతురును వేశారు అనేటటువంటి మరి కోణాన్ని మనం ఆలోచించాలి. ఎందుకు చెరసాలలో పేతుర్ని వేశారంటే దేవుని సేవ జరగకూడదు, దేవుని సేవను ఆపేయాలి ఎలా అయినా, దేవుని వాక్యాన్ని ప్రకటించకుండా, యేసును గూర్చి బోధించకుండా, యేసు నామంలో ప్రజలు రక్షణ పొందకూడదు, యేసు క్రీస్తు అనే పేరు ఎత్తకూడదు, ఆయన బోధ అస్సలు చేయకూడదు, ఎవరు స్వస్థపడకూడదు అనేటటువంటి మరి ఆలోచనతో సైనికులందరూ వచ్చి తన్ని బంధించి చెరసాలలో జైల్లో వేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని సేవ చేసేటప్పుడు చాలా ఆటంకాలు అనేటటువంటివి వస్తూ ఉంటాయి. దేవుని సేవ చేస్తూ ఉంటే చాలా ఆటంకాలు అనేటటువంటివి వస్తూ ఉంటాయి. మరి వాటన్నిటిని మనం ఓపికతో, దీర్ఘశాంతంతో, ప్రార్థన పూర్వకంగా, కొన్ని వ్యతిరేకతలు వస్తూ ఉంటాయి, ప్రార్థన పూర్వకంగా మనం ఎదుర్కోవాలి. జ్ఞానంతో ప్రార్థన చేస్తే దేవుడు నడిపిస్తాడు. అయితే ఇటువంటి జైల్లో వేసినటువంటి పరిస్థితుల్లో మరి రెండు చేతులు కూడా బంధించారంట. రెండు చేతులు బంధించారంట. మరి అలా బంధించిన పరిస్థితుల్లో ఇద్దరు సైనికుల మధ్య నిద్రిస్తున్నాడంట రాత్రివేళ. అటువంటి పరిస్థితుల్లో మరి కావలి వారు కూడా తలుపుల ఎదుట చెరసాలలో ఉన్నారట. ఆ టైంలో దేవుడు ప్రభువు దూత అతని దగ్గర నిలిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఎప్పుడైతే మనం బంధింపబడిన పరిస్థితుల్లో ఉన్నామో, ఎప్పుడైతే మనం చెరసాల అనుభవంలో ఉన్నామో ఆ టైంలో మనలను విడిపించడానికి దేవుడు తన దూతలను పంపించబోతూ ఉన్నాడు. దేవుడు దిగబోతూ ఉన్నాడు. నీకు తెలిసింది ఏంటంటే నేను బంధింపబడి ఉన్నాను, నీకు తెలిసింది ఏంటంటే నేను చెరసాలలో ఉన్నాను అనే ఒక భౌతికంగా నువ్వు అలా ఉన్నా ఆ స్థితిలో నువ్వు ప్రార్థన చేస్తూ ఉండగా మరి దేవుడు దూతలను పంపించబోతూ ఉన్నాడు. ఈ దూత వచ్చినప్పుడంట పేతురు కొరకు సంఘమేమో అత్యాసక్తితో ప్రార్థన చేస్తూ ఉన్నారు. దూత వచ్చినప్పుడంట గదిలో వెలుగు అనేది వచ్చిందంట. హల్లెలూయా. దూత వచ్చినప్పుడు మీ ఇంట్లో ఒక వెలుగు అనేది రాబోతుంది. ఇంతకాలం చీకటి అనేది మన కుటుంబాల్లో ఏలుబడి చేసింది. కానీ చీకటి సాతానికి, పాపానికి, రోగానికి, నష్టాలకు, అప్పులకు సాదృశ్యంగా ఉంది. కానీ వెలుగు అనేది దేవునికి, శాంతికి, పరిశుద్ధతకు, సమాధానానికి సాదృశ్యంగా ఉంది. వెలుగు ప్రకాశించిన తరువాత దూత చెప్తుందంట, పేతురు ప్రక్కను తట్టి నువ్వు త్వరగా లెమ్మని అతని లేపగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. దూత నిన్ను తట్టబోతూ ఉంది. దూత నిన్ను బలపరచబోతూ ఉంది. దూత చాలా బలమైనది. దూతలు చాలా శక్తివంతమైనవి. ఒక్క దూత 1,00,000 పైనే శత్రువుల్ని తుదముట్టిస్తూ ఉంటుంది. దూత చాలా బలమైనది, చాలా యాక్టివ్గా పనిచేస్తుంది. ఈ టైంలో ఎవరికో దేవదూతల పరిచర్య దేవుడు మరి బంధింపబడిన స్థితిలో ఉన్నారేమో, దేవుడు మిమ్మల్ని విడిపించాలనుకుంటున్నాడు. ఏ పరిస్థితుల్లో సాతాను చేతుల్లో బంధింపబడ్డావా, కొన్ని రకాల బంధకాలు, ఆటంకాలు, ఎదుగుదలకుండా లేకుండా, ఆధ్యాత్మికంగా ఎదుగుదల లేకుండా ఉన్నాయేమో, దేవుడు ఆ కట్లను విప్పబోతూ ఉన్నాడు. దేవుని దూతలు దర్శించబోతూ ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో యాక్సిడెంట్లు అవ్వకుండా దేవుని దూతలు కాపాడబోతూ ఉన్నారు. ఇంకొంతమందికి భయంకరమైన శోధనలో పడకుండా, పాపంలో పడకుండా, శ్రమలలో పడకుండా దేవుని దూతలు మనకు కాపాడుతూ ఉన్నారు. పరిశుద్ధాత్ముడు నడిపింపులో మనమున్నాం. కాబట్టి దేవుని దూతలు మరి మనలోనికి వచ్చినప్పుడు ఆ దూతలు మనకి ఎవరైనా శోధనలో పడి ఉంటే వారికి విడిపించడానికి దేవుని దూతలు మిమ్మల్ని బలపరచడానికి సిద్ధంగా రాబోతూ ఉన్నాయి. అయితే ఇక్కడ వచ్చినప్పుడట అతని చేతుల్లో ఉన్న సంకెళ్ళన్నీ తెగిపోయాయంట. అతని చేతుల్లో ఉన్న సంకెళ్ళు విడిపోయాయంట. ఆ తర్వాత దూత అతన్ని లెమ్మని చెప్పింది. చెప్పిన తర్వాత అతడు లేవగా సంకెళ్ళు అతని చేతుల నుండి ఊడిపడెను. అప్పుడు దూత అతనితో, నీవు నడువుము, చెప్పులు తొడుగుకొనుమనెను. అలాగున చేసి తర్వాత దూత, నీ పై వస్త్రము పైన వేసుకుని నా వెంబడి రమ్మని అతనితో చెప్పెను. మొదటి కావల వారిని, రెండవ కావలిని దాటి, పట్టణమంతా దాటి, గవినిని దాటి వారు బయలుదేరి మరి ఆ దూత అతనిని అప్పుడు విడిచిపోయిందంట. ఆ తర్వాత శిష్యుల దగ్గరికి పేతురు వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. వాళ్ళందరూ ఆశ్చర్యపోయినట్లుగా మనం చూస్తున్నాం. మన కుటుంబాల్లో కూడా దేవదూతల పరిచర్య జరగబోతుంది. నీకు సహాయం రాబోతుంది. ఎందుకంటే నువ్వు ప్రార్థన చేస్తున్నావు, దేవుని మీద ఆధారపడుతున్నావు కాబట్టి దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు. దేవుడు నీకు విడిపించబోతున్నాడు. దేవుని దూతలు నీ సంకెళ్ళు కట్లు విప్పబోతున్నాయి. అవి దేవుని పరిచారకులు, అవి దేవుని సేవకులు. కాబట్టి మనకున్న కట్లు బంధకాల నుండి విడిపించబోతున్నారు. దేవుని దూతలు నిన్ను వెంబడిస్తున్నాయి, నీకు తోడుగా ఉంటున్నాయి, నిన్ను ప్రొటెక్ట్ చేస్తాయి, నిన్ను కాపాడుకుంటాయి. దేవుని యొక్క పరిచారం అవి చేస్తాయి. కాబట్టి మరి ఈ విధంగా ఏంజలిక్ మినిస్ట్రీ అనేది ఉంది, దేవదూతల పరిచర్య. కాబట్టి దేవుని ఇటువంటి సేవలు నీకు అందుతున్నాయి. దేవుని పిల్లలుగా మనం ఉండడం వల్ల ఇటువంటి సేవలు మనం పొందుకుంటున్నాం. కాబట్టి దేవుడు గొప్పవాడు, ప్రేమ గలవాడు. ఆయన పరిచర్యలో దేవదూతలు కూడా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. వారు పరిచారకులు. మన ప్రార్థన విన్నపాన్ని వారు దేవుని రాజ్యానికి తీసుకుని వెళ్తారు. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. Praise Lord. ఈ యూట్యూబ్ ఛానల్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మా కొరకు ప్రేయర్ చేయండి. హల్లెలూయా.